ఏ క్షణం అయితే ఆ తల్లి వదిలేసిందో అది చచ్చిన దాని కిందనే లెక్క, బతికున్నా చచ్చిపోయినట్టే లెక్క. అది చాలా చెత్త పని కదండి. కన్న తల్లి అంటే 9 నెలలు మోసిందంటే ఎంత బాధతో మోసుంటది. కనేటప్పుడు కూడా ఎన్ని బాధలు పడి ఉంటది. చనిపోతా అని తెలిసి కూడా కన్నది. కన్నప్పుడు ఆ బిడ్డను వదిలిపెట్టడం చాలా తప్పు కదండి. కన్న పిల్లని ఎప్పుడు తల్లి వదులుకోదు, తండ్రి వదులుకుంటాడేం గాని అది ఎంత చెత్త పని. ఈ రోజు వదిలిపెట్టింది, రేపు పొద్దున ఏ మొహం పెట్టుకొని ఆ పిల్లాడి దగ్గర రాగలదా తల్లి? వచ్చిన రోజు తన పరిస్థితి ఏంటి? కనీసం తల్లి అని కాదు, ఒక ఆడదానికి కూడా ఏ లోకం కూడా గుర్తించదు. ఏ ఆడ మనిషి అయినా చెప్పు తీసుకొని కొట్టాలని ఎంత కోపం వస్తుంది. కన్న తల్లి వదిలిపెట్టి ఎప్పుడు వెళ్ళకూడదు పిల్లల్ని. వెళ్ళిన రోజు ఆ పిల్లల్ని అసలు కనకుండానే ఉండాలా. ఈ రోజు ఆ పిల్లాడు అనాదే కదా, ఎక్కడున్నా అనాదే. ఆమె అబ్బాయికి ఒక గుర్తింపు అనేది తల్లి దగ్గర నుంచే వస్తుంది. ఎవరికైనా సరే మా అమ్మ మా నాన్న అని చెప్పుకోవడానికి ఒక గుర్తింపు చూసుకునేదే ముందు ఒపీనియన్ తల్లి దగ్గరే. తల్లి తర్వాతనే తండ్రి అని తల్లి పరిచయం చేస్తేనే తండ్రి పరిచయం అవుతాడు. ఆ రోజు వరకు కూడా తండ్రి ఎవరో కూడా తెలియదు పిల్లగాళ్ళకి. నానా నాన్న అని చెప్తేనే, చెప్పడం వల్లే నాన్న అని పిలుస్తారు. కానీ కనడం వల్లే గుర్తింపు వస్తుంది తల్లికి ఎప్పటికైనా సరే. ఈ రోజు తల్లి వదిలిపెట్టిపోయిందంటేనే ఎబ్బే ఆమె కనపట్టే చెప్పు తీసుకొని కొట్టాలన్నంత కోపం వస్తుంది నాకు. ఖచ్చితంగా కొడతా నాకు తెలిసి ఉంటే మాత్రం.
సో మరి ఒక ఇన్స్టాగ్రామ్ లో పరిచయమైన ఒక అతని కోసం ఇలా చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి?
ఆ తల్లిని. అబ్బో చాలా తప్పు. వాని కన్నది ఒక తల్లే కదా. ఆ పిల్లగాడిని వదిలిపెడతంటే అలా వదిలిపెట్టి రావటం తప్పు అని ఒక చెప్పాలా. కనీసం అతని కన్న తల్లిదండ్రులనే చెప్పాలి కదా తప్పుడు పని చేయకూడదని. ఒక రోజు కాదు ఒక రోజైనా తెలుసుకుంటాడు. తెలుసుకున్న రోజు వాళ్ళని ఏ శిక్ష వేసినా కానీ వాళ్ళు చాలా తక్కువ అయింది.
సో మరి వాళ్ళ భర్త ఇలా తప్పు చేసింది పర్లేదులే క్షమిద్దామని అంటున్నారు. అంత మంచి మనిషిని మోసం చేయడం ఎక్కడ వరకు కరెక్ట్?
కరెక్ట్ కాదు కదా. తను అన్నాడంటేనే చాలా పెద్దోడని గుర్తింపు తనకి. తన లైఫ్ లో భార్యని క్షమించిందంటే వాడెంత తల్లినైనా ఏదైనా తిట్టినా చేసినా పట్టించుకోకుండా భర్త భార్యను మాత్రం కంపల్సరీ అసహించుకుంటాడు. కానీ క్షమించిందంటేనే గొప్ప వ్యక్తి అని అర్థం.
మరి
తనకు మంచి గుర్తింపు ఉంటది లైఫ్ లో. వేరే అమ్మాయి వచ్చినా సరే సుఖపడగలదు, సంతోషంగా ఉండగలదు కుటుంబంలో అనేది ఈ మాటతోనే అర్థం అవుతుంది.
సో ఈ మధ్య మహిళలు ఇలాంటివి కొంచెం ఎక్కువగా జరుగుతున్నాయి. హస్బెండ్లను చంపేస్తున్నారు, పిల్లల్ని చంపేస్తున్నారు, ఇట్లాంటివి ఎక్కువ అవుతున్నాయి. ఏమై ఉండొచ్చు, ఎందుకు ఇలా జరుగుతున్నాయి?
వాళ్ళ మైండ్ సెట్టే మనలో లేదని అర్థం. తన మైండ్ లో ఏవేవో ఉంటున్నాయి ఆ ఆలోచనలు, తప్పుడు ఆలోచనలు. వాటికి ఎప్పుడైనా సరే దూరంగా ఉండటం మంచిది. ఒక మనిషి చెప్పిన మాట నమ్మటం కంటే కూడా మన మైండ్ లో ఏముందనేది దాన్ని ఫాలో అవ్వాలి. కానీ ఎవరో చెప్పిన మైండ్ లోకి ఎక్కించుకుంటే మన లైఫే కదా స్పాయిల్ అయిపోయేది. ఎప్పటికైనా లైఫ్ స్పాయిల్ అయిపోయిన తర్వాత వెనక్కి తిరిగి రాదు. తెచ్చుకుందామన్నా తల్లి భరిస్తుడో, తండ్రి భరిస్తుడో, భర్త కట్టుకున్న భర్త భరిస్తుడో, కొడుకులు క్షమిస్తారో బిడ్డలు క్షమిస్తారో అనేది పక్కన పెడితే తనకంటూ ఏం గుర్తింపు ఉంటది ఒక ఆడ మనిషికి? మనం ఇంటికి వెళ్ళినా ఏ మొహం పెట్టుకొని బతకగలం అక్కడ? ఒక మనిషి చూస్తుందంటే భయం వేస్తుంది కదా, ఏమనుకుంటుందో నా గురించి మనసులో అనేది చాలా ఆలోచించాల. అలాంటప్పుడు ఏం చేయాలి? తప్పు చేయాలంటే కూడా వెనకాడాల. చే ఇది తప్పుడు పనే, రేపొద్దు నా పిల్లలకి నేనేం చెప్పగలను నేను ఈ తప్పు పని చేస్తే అనే ఆలోచన వచ్చిన రోజు తల్లిగా ఒక ఆడ మనిషికి కంపల్సరీగా గుర్తింపు ఉంటది. ఇక్కడే కాదు ఎక్కడైనా సరే మనిషికి.
సో ఇలా మధ్యలో వచ్చిన ఎన్ని రోజులు ఉంటారు?
అసలు ఉండడు కదా, అసలు ఉండడు. ఏముంటాడు? మాకు అదంటే ఒక 5 నెలలు 6 నెలలు సంతోషాన్ని ఇచ్చేంత వరకే. కొన్నాళ్ళు పోయిన తర్వాత దానికి కూడా విరక్తి కలిగింది. ఏ ఛీ, ఈ దరిద్రం పాడుగాను, వాడంతా వీడు కూడా అంతే అనిపిస్తుంది. ఇప్పుడు స్టార్టింగ్ లో బాగుంటది ఏదైనా, పోయినా కొద్ది పోయినా కొద్ది రోత అనిపిస్తుంది. రోత అనిపించినప్పుడు వీడు కాదు ఇంకోటని చూసుకుంటది. అది తప్పే లేదు. ఈ రోజు వీడితో వచ్చింది, రేపు ఇంకోటితో పోదా, కంపల్సరీ పోద్ది.
సో ఇలా చిన్న బాబు బస్ స్టాప్ లో అమ్మ అమ్మ అని ఏడ్చుకున్న విజువల్స్ బయటకు వచ్చాను సీసీ కెమెరావి.
అది
అలా చూస్తుంటేనే ఇలా గుండె తరుక్కుపోతుంది అందరిది. మరి ఆ తల్లికి ఎలా విడిచిపెట్టాలని అనిపించింది?
తరుక్కుపో చెప్పలేనంత బాధ. పసిపిల్లలంటేనే దేవుళ్ళతో సమానం. వాళ్ళని ఏ క్షణం అయితే ఆ తల్లి వదిలేసిందో అది చచ్చిన దాని కిందనే లెక్క, బతికున్నా చచ్చిపోయినట్టే లెక్క. లైఫ్ లో దాని కన్న తల్లి కూడా క్షమించాలి అనుకున్నా కానీ అది చాలా పెద్ద తప్పు అయింది. క్షమించకూడదు. ఎందుకంటే అదే తల్లి నిన్ను ఒక రోజు వదిలేసి ఉంటే నువ్వు బతికుండవు కదా. నిన్ను పోషించింది కాబట్టి నువ్వు అంత అయినవు. ఈ రోజు నీ పిల్లలు నువ్వు పోషించితేనే నీ అంత అవ్వగలరు. నిన్ను కూడా నీ అమ్మ ఎందుకు వదిలేయలేదు? ఆ ఆలోచన నీకు వచ్చుంటే నీ పిల్లలను వదిలేయవు ఎప్పుడు కూడా. నిన్ను ఎంత కష్టపడి పెంచుంటే నువ్వు ఆ స్థాయికి వచ్చి ఉంటావు, అలా బతికుంటావు, చదివి ఉంటావు. సంస్కారం నేర్చుకోవాలిగా. చదువుకున్న దానికన్నా ఆడపిల్లలు నేర్చుకోకపోవటం అంత దౌర్భాగ్యం ఇంకోటి లేనే లేదు ఆడపిల్లలకి.